Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
చెట్టు నుంచి నాణేలను ప్రజలు సేకరిస్తున్నట్లు మనం చూడవచ్చు. ఈ వీడియో క్లిప్ నెటిజన్లను గందరగోళంలో పడేసింది. చెట్టు కాండం నుంచి నాణేలను లాగేసుకోవడానికి ఒక యువకుడు రాయిని ఉపయోగిస్తున్నట్లు వీడియోలో కనిపించింది. అవసరం లేని పనులు ఎవరైనా డబ్బు అడిగితే డబ్బులు ఏమైనా చెట్టు కాస్తున్నాయా అనడం వినే ఉంటారు. ఈ తెలుగు నానుడి చాలా మంది నోట వినిపిస్తుంది. డబ్బులు ఊరికే రావని దీని అర్థం. చెట్లకు డబ్బులు కాయవని పెద్దలు చెబుతుంటారు. కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓ వీడియో మాత్రం అందుకు విరుద్ధంగా కనిపిస్తుంది. ఈ వీడియోలో ఒక చెట్టు కాండం నిండా నాణేలు కనిపిస్తున్నాయి. వాటిని ప్రజలు సేకరించడానికి ఎగబడుతున్నారు. అసలు ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్టు నుంచి నిజంగానే నాణేలు వస్తున్నాయా? ఈ వీడియో వెనుక ఉన్న మిస్టరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. వైరల్ వీడియోలో చెట్టు నుంచి నాణేలను ప్రజలు సేకరిస్తున్నట్లు మనం చూడవచ్చు. ఈ వీడియో క్లిప్ నెటిజన్లను గందరగోళంలో పడేసింది. చెట్టు కాండం నుంచి నాణేలను లాగేసుకోవడానికి ఒక యువకుడు రాయిని ఉపయోగిస్తున్నట్లు వీడియోలో కనిపించింది. అతనితో పాటు అతని కుటుంబంలోని ఇతర సభ్యులు కూడా నాణేలను సేకరించడానికి ప్రయత్నిస్తారు. ఈ వీడియోకు రాజ్గిర్ బీహార్లో మనీ ట్రీ అనే క్యాప్షన్ జోడించారు. నెటిజన్ల నుంచి మిశ్రమ స్పందన. ఈ వీడియోకు ఇంటర్నెట్ యూజర్ల నుంచి మిశ్రమ స్పందన వస్తుంది. వారిలో కొందరు చెట్టును చూసి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయగా, మరికొందరు వీడియో నిజమేనా అని అనుమానించారు. దానిని ఎడిట్ చేసి ఉండవచ్చని ఇంకొందరు సూచించారు. నేను గతంలో చెట్లకు డబ్బులు కాస్తాయనే సామెత గురించి విన్నాను, కానీ చూడడం ఇదే తొలిసారి అని ఒక యూజర్ కామెంట్ చేశాడు. ఎట్టకేలకు నిజమైన మనీ ప్లాంట్ దొరికేసింది అని మరొక యూజర్ అన్నారు. వీడియో ఎడిట్ చేశారని మీలో ఎవరైనా అనుకుంటున్నారా అని కొందరు ప్రశ్నించారు. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో ఇప్పటికే దీనికి అరవై లక్షల పైగా వ్యూస్, రెండు లక్షల పైగా లైక్స్ను వచ్చాయి. నిజమా లేదా ప్రాంకా? వీడియో డిస్క్రిప్షన్ ప్రకారం ఆ చెట్టు బీహార్లోని రాజ్గిర్లో ఉంది. స్థానికులు ఈ చెట్టును విశ్వాసానికి చిహ్నంగా భావిస్తారు. దీనికి ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని కూడా నమ్ముతారు. ఆ నమ్మకంతోనే ఒక శతాబ్దానికి పైగా ప్రజలు తమ కోరికలు నెరవేరాలని ఆశిస్తూ చెట్టును సందర్శిస్తున్నారు. దానిపై నాణేలు కూడా విసిరారు. ఫలితంగా చెట్టు మొదలు ఇప్పుడు నాణేలతో నిండిపోయింది. అలా అది నిజమైన మనీ ప్లాంట్లా కనిపిస్తూ ఆకట్టుకుంటుంది.
మనీ ప్లాంట్ అంటే మనీ ప్లాంట్ అంటే భారత్లోని చాలా మంది ప్రజలు ఇళ్లలో మనీ ప్లాంట్ ఉంచుతారు. వాస్తు శాస్త్ర సూత్రాలను అనుసరించి మనీ ప్లాంట్ నివాసితుల ఆర్థిక అదృష్టాన్ని పెంచుతుందని నమ్ముతారు. అయితే కొంతమంది సోషల్ మీడియా యూజర్లు నాణేలతో నిండిపోయిన చెట్టును నిజమైన మనీ ప్లాంట్ అని సరదాగా కామెంట్లు చేశారు. కానీ ఈ వీడియోలో ఉన్నది మామూలు చెట్టే.